పార్వతీపురం పట్టణంలో జయశ్రీ హాస్పిటల్ ఎదురుగా కుటుంబ ఐవీఎఫ్ సెంటర్ ను ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర ప్రారంభించారు.
డాక్టర్ ఎల్లా వివేక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కుటుంబ ఐవీఎఫ్ సెంటర్ ప్రారంభోత్సవం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సెంటర్తో పిల్లలు లేని వారు దిగులు చెందకుండా సంతాన సాఫల్యం కలుగుతుందన్నారు. పెద్ద పెద్ద పట్టణాల్లో అందుబాటులో ఉండే కుటుంబ సేవలు ఇప్పుడు పార్వతీపురం అందరి అందుబాటులో ఉండడం సంతోషకరమన్నారు. పిల్లలు లేని తల్లిదండ్రులు ఈ సెంటర్ను వినియోగించుకుని సంతాన సాఫల్యం పొందాలని కోరారు.
అమ్మా వంశీ దగ్గర రా.
సంతాన సాఫల్యం ట్రీట్మెంట్ జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, సంవత్సరంన్నర క్రితం విశాఖపట్నంలో ఐవీఎఫ్ సెంటర్ పెట్టాము. ఇది బ్రాంచ్గా బాబులు కోడళ్ళు పేషెంట్లు చూడటానికి వస్తున్నారు. అయితే ఇది ప్రత్యేకంగా ఉంటుందని ఈ బిల్డింగ్ ఇది మందే కాబట్టి రెనోవేషన్ చేశాము. ఇక్కడే కూర్చుంటారు. ముఖ్యంగా
కుటుంబ ఐవీఎఫ్ సెంటర్ స్టార్ట్ చేసిన డాక్టర్ ధీరజ్ గారికి అలాగే రాణి రోజా గారికి ప్రత్యేకంగా డాక్టర్స్ ఇద్దరికి కూడా కృతజ్ఞతలు అండ్ ఆల్ the best చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క సర్వీస్ ఏది ఉందో ఐవీఎఫ్ సర్వీసు మెట్రోపాలిటన్ సిటీస్కే ఉండేది. అంటే వైజాగ్కి లేదంటే విజయవాడ, మన పక్క రాష్ట్రంలో ఉన్న హైదరాబాదు ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చేది. ఇటు నుంచి వెళ్తూ వచ్చి చాలా ఇబ్బంది పడేవారు. కానీ అంత గొప్ప సర్వీసెస్ని మన జిల్లా హెడ్ క్వార్టర్సు, మన నియోజకవర్గం, మన సొంత గడ్డలో పెట్టడం మా మాకే కాదు, మొత్తం ఉన్న నియోజకవర్గానికి, ఇక్కడ ఉండే జిల్లా మొత్తానికి కూడా చాలా అందుబాటులో తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా మీ ఇద్దరికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంటే తల్లిదండ్రులకి పెళ్ళైన తర్వాత ఎక్కువగా ఇష్టపడేది ఒక బాబో పాప ఉండాలని ఆలోచిస్తారు. అంటే అది చాలామందికి ఒక పిల్ల కావాలి, ఒక బాబు కావాలి, తల్లిదండ్రులకి పిల్లలతోనే ఉండేది. అయితే చాలామందికి అది కలగలేనప్పుడు ఒక ఒక సంజీవినిలాగా, ఒక హోప్ లాగా ఇచ్చేది ఈ ఐవీఎఫ్ సెంటర్. సో ఆ సెంటర్ ద్వారా మీరు ఆల్రెడీ నడుపుతూ మళ్ళీ పార్వతీపురంకి వచ్చి పార్వతీపురంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చినందుకు మీకు మరొకసారి చెప్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సెంటర్లో ఉన్న గొప్పతనం కూడా నా చూశాను. ఆల్మోస్ట్ మనకి చెన్నైలోని హైదరాబాద్లోని దొరుకుతున్న అన్ని ఫెసిలిటీస్, ఐవీఎఫ్, యూవీఎఫ్, you మన యూవీఐవి ప్రతిదీ ఎగ్ ఫెర్టిలిటీ అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ తీసుకురావడం, ఇక్కడ ఉన్న ఈక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా world class standards, international standards recognise అయిన ఈక్విప్మెంట్స్ వాడడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంత విశాలమైన ప్లేస్లో ఇంత అద్భుతమైన ఒక ఫెసిలిటీని కలిగించినందుకు ఎప్పుడు మీరు ఎలాగో డాక్టర్స్గా మీ ఇచ్చిన సేవలు గుర్తించారు ఊరందరూ. మీ తర్వాత మీ తరం వాళ్ళు కూడా అదే ఒక సర్వీస్ని మన జిల్లాకు అందించడం, మీ కుటుంబానికి మీ కుటుంబానికి ఉన్న ఒక మంచితనాన్ని మేమందరం కూడా గౌరవిస్తూ ఈ యొక్క సర్వీస్ని ఖచ్చితంగా వాడుకుంటాం. మేమే కాకుండా ప్రతి గ్రామ నాయకులు అందరూ వచ్చారు కాబట్టి ఇంకో అద్భుతంగా ఏం చెప్పారంటే వాళ్ళు అందుబాటులోనే, ఇది అందరూ ఏమనుకుంటారంటే ఐవీఎఫ్ సర్వీస్ చాలా కాస్ట్లీ అని ఫీల్ అవుతున్నారు, అందుబాటులోకి తీసుకురావడం మరొకసారి మీ యొక్క జనరాసిటీని, ఆ దార్శికతని కూడా తెలియజేసింది. చాలా ఆనందం అనిపించింది. ఒక మంచి రోజు, ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు పాల్గొనడం కూడా చాలా ఆనందంగా ఉంది. సో మీ ద్వారా ఎవరికైతే కొత్తగా దంపతులు, తల్లిదండ్రులు, భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళ కళ, పిల్లలు కావాలనే కళ మీ ద్వారా రావడం మిమ్మల్ని ఖచ్చితంగా వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారని మరొకసారి గుర్తు చేస్తూ, ఈ యొక్క కుటుంబం అని పెట్టడం అంటే ఒక మంచి పేరండి. ఎందుకంటే భారతదేశ సంస్కృతిలోని మనకుండేదే కుటుంబం. ఈ కుటుంబ వ్యవస్థని అంటే కొత్తగా కుటుంబాలను తయారు చేయడానికి ఒక మంచి కాన్సెప్ట్తో కుటుంబం అని పెట్టడం కూడా ఒక మీ యొక్క లోతైన ఆలోచనని కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి.